హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, గత పది రోజుల క్రితము నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. నేను మా కాలనీ ఎలక్షన్లలో ప్రధాన కార్యదర్శిగా పోటీ చేస్తున్నాను. ఈ పోటీ ద్వారా ఈ పోటీలో నన్ను నేను పరీక్షించుకొని నన్ను నేను పరీక్షకు గురి చేస్తున్నాను. ఆ పరీక్షలో నెగ్గితే, ఒకవేళ ఓడితే ఎలాంటి అనుభూతి, ఎలాంటి అనుభవాలు ఉంటాయి అనే విషయాల్ని మీకు ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలియజేస్తానని చెప్పి చెప్పాను. అయితే ఈ ప్రధాన కార్యదర్శి ఎలక్షన్లలో కాలనీ జనరల్ సెక్రటరీగా నేను విజయము సాధించాను. నేను గత వీడియోలోనే చెప్పాను, గెలిస్తే విజయం, ఓడిపోతే అనుభవం. గెలుపుకు కారణాలేంటి, ఒకవేళ ఓడిపోతే ఈ ఓడిపోవడానికి కారణాలేంటి అని అనుభవం ద్వారా, అనుభవంలో నుంచి అనేక విషయాలు నేర్చుకుంటానని, ఆ విషయాల్ని మీతో పంచుకుంటానని గతంలో వీడియో ద్వారా మీకు తెలియజేశాను. అదే మాదిరి ఈరోజు నేను ఈ కాలనీ ఎలక్షన్లలో నేను అనుకున్న మెజారిటీ కంటే చాలా తక్కువ మెజారిటీతో విజయమైతే సాధించాను. ఈ విజయం వెనుక ఎన్నో ఆలోచనలు, ఎంతో మంది శ్రమ, ఎంతో మంది కలిసి పనిచేస్తే కానీ ఈరోజు ఈ విజయం నన్ను వరించలేదు. ఇది ఒక చిన్నపాటి విజయం అని నేను అనుకున్నాను. కానీ ఈ విజయాన్ని, ఈ విజయం వెనుక అనేక మంది కుట్రలు, కుతంత్రాలు, ఎంతో మంది ప్రోద్బలం, నన్ను ఓడించాలని, నన్ను గెలవనియొద్దని ఎంతో మంది అనేక ప్రయత్నాలు చేశారు. కానీ చివరికి వాళ్ళు ఓడిపోయి నేను విజయం సాధించాను. ఈ విజయాన్ని ప్రజలకు, ఈ విజయాన్ని నాకు నమ్మకంగా నాతో పాటు కలిసి పనిచేసిన వారందరికీ కూడా అంకితమిచ్చాను. అయితే ఈ ఎలక్షన్ల విషయంలో ఈ ప్రజలతోటి నేను గడిపిన సందర్భాలు, ఈ ప్రజలతోటి నేను మాట్లాడిన విషయాలు, ఈ ప్రజలను నా వైపు ఒప్పుకోవడానికి నేను మాట్లాడే పదాలు, నేను వాళ్ళతో మమేకమై వాళ్ళను ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి నేను చేసిన ప్రయత్నాలు ఈరోజు మీతో పంచుకుంటాను. అయితే ఇది ఒక కాలనీ ఎలక్షన్లు. కానీ ఈ కాలనీ ఎలక్షన్లలో అనేక మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా నా ఓటమికి, నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి నా విజయాన్ని ఆపలేకపోయారు. అయితే ప్రజలతోటి, ప్రజలను నేను కలిసినప్పుడు, వాళ్ళను నా ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక రకంగా, ఒక విధంగా అనేక అనుమానాలు నా మనసులో, నా మదిలో చెలరేగాయి. ఎవరు ఎప్పుడు ఎవరి వైపు ఉన్నారో అర్థం కాని పరిస్థితి. పొద్దున పోయి కలిసినప్పుడు నా ఓటు నీకే, నిన్నే బలపరుస్తా అంటున్నారు. సాయంత్రానికి పోయేటప్పటికీ వాళ్ళు మనకు అందుబాటులో ఉండలేరు. కనీసం ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తట్లేదు. అంటే వీళ్ళు నా వైపు ఉన్నట్ట లేక నా ప్రత్యర్థి వైపు ఉన్నట్ట అనే భ్రమలో నేను ఒక రకంగా ఆందోళనకు గురైన సందర్భాలున్నాయి. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలని, మనకు ప్రత్యర్థి ఉన్నటువంటి వాళ్ళ ఓటర్లతోటి, నాకు అనుకూలంగా ఉన్న నా ఓటర్లతోటి నేను కలగలుపుకొని ప్రతి ఒక్కరిని ఒకే విధమైన ఆదరణతో వాళ్లకు నా యొక్క ఆలోచనల్ని, నా యొక్క మాటల్ని చెప్పుకుంటూ పోవడం అనేది నేను చేశాను. అయితే ఇక్కడ చాలా వరకు ప్రభావితము చూపింది ఏంటిది అని అంటే మద్యం. ఎవరైనా సరే మద్యం లేకుండా మన మాట వినే పరిస్థితులు అయితే ఇప్పుడున్న జనాలు, ఓటర్లు లేరు. ఎందుకొరకు చెప్తున్నాను అని అంటే, అమ్మవాడు నన్ను కలిసిండు కానీ కనీసము ఇంతంత మందు తాగిపిచ్చిర్రారా అని చాలామంది అంటా ఉంటారు. అయితే ఈ మందు యొక్క ప్రభావము ఓటర్లపై ప్రభావం చూపిస్తుంది అనేది ఈ ఎలక్షన్లలో నేను నేర్చుకున్న మొట్టమొదటి విషయం. అలాగే ఓటర్లు ఎప్పుడు ఎవరి వైపు ఉంటారు, వాళ్ళ మనసులో ఏముంది, బయటికి మనతోటి ఎలా ఉన్నారు, ఖచ్చితంగా వీళ్ళ యొక్క ఓటు మనకు పడుతుందా అనేది ఒక గందరగోళమైన విషయం. అలా ప్రతి ఒక్కరిని కలగలుపుకొని, ప్రతి ఒక్కరిని నా వైపు తిప్పుకొని నా విజయంలో భాగస్వామ్యులను చేయడం అనేది ఒక గొప్ప విజయమని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకొరకంటే మామూలు విషయం కాదు. నన్ను ఊడగొట్టడానికి అనేక రకాల వ్యక్తులు, అనేక రకాల శక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని నన్ను ఓడించాలని చూశారు. అయినా సరే పిడికెడు మందిమి కలిసి విజయం సాధించాము. ఎందుకంటే నా ఆలోచనలు పనిచేశాయి, నా మాటలు పనిచేశాయి, నాకు సపోర్ట్ చేసిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు, నాకు సపోర్ట్ చేసి నా వెన్నంటే ఉండి నాతో పనిచేసిన వాళ్ళ యొక్క ఆలోచనలు నా విజయంలో పనిచేశాయి. అంటే మనం ఏ వ్యక్తులతో తిరుగుతున్నాము, ఎవరితో స్నేహం చేస్తున్నాము అనేది కూడా ప్రజలు గమనిస్తారు అనేది ఈ ఎలక్షన్లలో నాకు తెలిసిన విషయం. కాబట్టి ఈ అనుభవంలో ఇంకా ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నాను. ఆ విషయాలన్నీ చెప్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. ముఖ్యంగా నేను ఈ కాలనీ కమిటీ ఎలక్షన్లలో ప్రధాన కార్యదర్శిగా పోటీ చేసిన మరునాడే ఒక నిర్ణయానికి వచ్చాను. గెలిస్తే విజయం, ఓడితే అనుభవం. ఈ రెండు మాటలతోటే నేను బరిలోకి దిగాను. ఒకవేళ ఓడినా కూడా నేను అధైర్యపడను, బాధపడను. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పును మనము గౌరవించాల్సింది, అది ఓటమైనా గెలుపైనా. వాళ్ళ తీర్పును గౌరవించకుండా వాళ్ళపై నిందలేయడం కానీ, వాళ్ళు తీర్పిచ్చారని వాళ్ళని ఎక్కువగా పొగడడం కానీ చేయకూడదు అనేది నేను నమ్మిన ఆ సిద్ధాంతం. నన్ను ఏ కోణంలో చూశారో, ఏ విధంగా చూశారో నాకు విజయాన్ని కట్టబెట్టారు. నా విజయాన్ని ప్రజలకు అంకితం చేస్తూ నా పరిధిలో ఉన్న నాకున్న విధులను ప్రజల క్షేమం కొరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్లకు సేవ చేసుకుంటానని నా మనసులో గాఢంగా నమ్ముతూ ప్రజాక్షేత్రంలో నన్ను విజయ తీరాలకు తీర్చిన ప్రజలకు రుణపడి ఉంటానని, నాకు ఉన్న ఈ రెండేళ్ల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తానని సవినయంగా కోరుకుంటున్నాను.